హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును అంటే దేవుడు చెప్పిన మాట, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటే మేలు నొందుతాము. ఆయనను ఆశ్రయంగా కలిగి ఉంటే ధన్యులమవుతాము. ఏ తల్లిదండ్రులైనా పిల్లలు చెప్పిన మాట వింటూ గొడవలు లేకుండా కుటుంబం ఐక్యతతో ఉంటే ఎంతో సంతోషిస్తారు, ఎంతో ఆశీర్వదిస్తారు. అలాగే దేవుని మాట మనం వింటే దేవుడు మనల్ని ఎన్నో మేలులతో నింపుతారు. కుటుంబంలో భార్యాభర్తలు కూడా ఈగోలకు పోకుండా ప్రేమతో ఒకరి మాట ఒకరు వింటూ ఐక్యతతో ఉంటూ ఇద్దరూ కలిసి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మాట వింటూ ఉంటే దేవుడు ఆ కుటుంబంలో ఎటువంటి లోటు లేకుండా ఆశీర్వాదాలతో నింపుతారు. ఇది మనం ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సురేంద్రకు ఒక భార్య, ఒక కుమారుడు ఉంటారు. సురేంద్ర కొత్తగా దేవుని తెలుసుకుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఇంట్లో రోజు ఉదయం సాయంత్రం పాటలు పాడుతూ ప్రార్థన చేసేవాడు. అవేవీ నచ్చని భార్య, ఎందుకంత గట్టిగా పాడుతావు, ఊరందరికీ తెలియాలా నువ్వు క్రిస్టియన్వని, నీలో నువ్వు పాడుకో అంటూ కోప్పడేది. సురేంద్ర దేవుని గురించి బోధిస్తే అసలు వినేది కాదు. కొడుకుని ఎక్కడ మార్చేస్తాడో అని కుమారుణ్ణి తండ్రి దగ్గరకు వెళ్ళనిచ్చేది కాదు. అతన్ని చాలా ద్వేషించేది. అతన్ని బాధ పెట్టడానికి అతనికి నచ్చని పనులు చేసేది. సురేంద్ర ఎంత ప్రేమించినా తన ప్రేమను ఆమె గ్రహించే విధంగా ఎంత ప్రయత్నించినా ఆమె వినేది కాదు. అయినా సురేంద్ర ఎలాగైనా భార్యను మార్చాలని ప్రార్థిస్తూ ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడవగా అతని భార్యకు ఆరోగ్యం బాలేక అవస్థపడసాగింది. అతను సాయం చేయబోయినా హాస్పిటల్కు తీసుకువెళ్తానన్నా వచ్చేది కాదు. ఒకసారి స్పృహ తప్పి పడిపోయిన భార్యను సురేంద్ర హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పించగా ఆమెకు హై బీపీ అని డాక్టర్స్ చెప్తారు. ఆమె కోలుకుని డిశ్చార్జ్ అయ్యే వరకు సురేంద్ర దగ్గరుండి చాలా ప్రేమగా చూసుకోగా అతను చూపించే ప్రేమకు ఆమె, ఇతనికి ఇంత ఓర్పు, సహనం, ప్రేమ ఎక్కడ నుండి వచ్చాయి, నేను ఎంత ద్వేషించినా పట్టించుకోకుండా ఇలా ఎలా ప్రేమిస్తాడు అని క్రమంగా తను కూడా ద్వేషాన్ని విడిచి ప్రేమతో ఉండసాగింది. కుమారుణ్ణి కూడా తండ్రి వద్దకు వెళ్ళనిచ్చేది. క్రమంగా ఆమె కూడా యేసుప్రభు వారిని నమ్ముతూ విశ్వాసంలో బలపడసాగింది.
సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనవ వచనంలో సుబుద్ధి దయను సంపాదించును, సుబుద్ధి దయను సంపాదిస్తుంది అని వాక్యం సెలవిస్తోంది. ఎదుటివారి నుండి మనం దయను సంపాదించాలంటే కొంచెం ఓపిక, మంచి బుద్ధి కలిగి ఉండాలి. దేవుణ్ణి ఎరగని మన కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వారికి తెలియక ద్వేషించినా, మనల్ని దూషించినా, నిందించినా మనం వారిలా ప్రవర్తించక దేవుని ప్రేమను కనపరిస్తే క్రమంగా వారు దేవుని వద్దకు వస్తారు. మనం ఉపమానంలో తెలుసుకున్న సురేంద్ర కూడా భార్య దేవుని ప్రేమను గుర్తించి దేవుని తెలుసుకునే వరకు తను ప్రేమను చూపించడం, దేవుని గురించి బోధించటం విడవలేదు. కుటుంబంలో స్త్రీలు మారితే కుటుంబం మారటం సులభం. కానీ కుటుంబంలో పురుషుడు మారితే తన భార్య పిల్లలను మార్చుకోవటం కష్టం. దేవుడు సృష్టిని మొదలుపెట్టినప్పుడే ఆదాము హవ్వ మాట విన్నాడు. కానీ పురుషులు దేవుని ప్రేమను ఓర్పుగా చూపగలిగితే తమ కుటుంబాన్నే కాకుండా ఎన్నో కుటుంబాలను దేవుని వైపు త్రిప్పగలరు. కాబట్టి మనం కూడా ఓర్పుతో మనం దేవుని గురించి చెప్పే మాటలు వినే వరకు ఎదురు చూడాలి. అలా ఒక్కసారి దేవుని మాట విన్నారా ఎంతో గొప్ప మేలును, నిత్య జీవాన్ని పొందుకున్న వారవుతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీ మాటలు వినువారు, మిమ్మల్ని ఆశ్రయించువారు మేలును, ధన్యతను పొందుకుంటారు అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మేమందరం ఓర్పుగా మీ గురించి ప్రకటించే శక్తినిచ్చి ఆశీర్వదించండి. అలాగే మీరిచ్చే మేలులను, ఆశీర్వాదాలను పొందుకునేలా మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పరచండి. వారి కుటుంబాల్లో ఎటువంటి గొడవలు, మనస్పర్ధలు లేకుండా కుటుంబం ఐక్యత కలిగి ఉండులాగున ఆశీర్వదించండి. వారందరినీ ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో, సంతోష సమాధానాలతో, ఘనతతో, కదలని ఆర్థిక సమృద్ధితో నింపి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.